ఖమ్మం నగరంలోని సర్దార్ పటేల్ స్టేడియంలో ఎనిమిది కోట్ల యాభై లక్షలతో చేపట్టిన సింథటిక్ రన్నింగ్ ట్రాక్, యాభై లక్షలతో చేపట్టిన టేబుల్ టెన్నిస్ షెడ్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు మంత్రి Tummala Nageswararao. Synthetic running track Telangana రాష్ట్రంలో ఐదు చోట్ల మాత్రమే అందుబాటులో ఉందని, ఖమ్మం నగరంలో ఆరవ సింథటిక్ రన్నింగ్ ట్రాక్ నిర్మించుకుంటున్నామని, ఈ సౌకర్యం కల్పించడం వల్ల భవిష్యత్తులో ఖమ్మంలో మంచి మంచి క్రీడాకారులు వస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు మంత్రి తుమ్మల. సింథటిక్ రన్నింగ్ ట్రాక్ను పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని, రన్నింగ్ ట్రాక్ నిర్మాణంతో పాటు నిర్వహణ కూడా పక్కా ప్రణాళిక రూపొందించాలని అన్నారు. మన పిల్లలకు మంచి శిక్షణ అందించే విధంగా కోచ్లను ఎంపిక చేయాలన్నారు. క్రికెట్ క్రీడాకారులకు స్టేడియం ఏర్పాటు చేసేందుకు ఇరవై ఎకరాల భూమి గుర్తించాలని మంత్రి ఆర్డీఓకు సూచించారు. వైద్య కళాశాల సమీకృత గురుకులంతో పాటు ఖమ్మంకు అందుబాటులో ఉండేలా పెద్ద స్టేడియం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి మరీ మంజూరు చేయిస్తానన్నారు. భారతదేశంలో క్రీడలు మరింత పెరగాల్సిన అవసరం ఉందని సీఎం రేవంత్ రెడ్డి సైతం క్రీడలకు ప్రాధాన్యత కల్పిస్తూ స్టేడియం, మినీ స్టేడియం నిర్మాణాలకు కృషి చేస్తున్నారన్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి నైపుణ్యం గల క్రీడాకారులు బయటికి రావాలని ఆకాంక్షిస్తూ అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. సర్దార్ పటేల్ స్టేడియంలో అభివృద్ధికి ఎటువంటి అవసరాలు ఉన్నా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లాలని మంత్రి సూచించారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం నగరంలో క్రీడల అభివృద్ధికి తమ వంతు కృషితో చిత్తశుద్ధితో చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రఘురామరెడ్డి ఇతరులు పాల్గొన్నారు.
స్పోర్ట్స్ అనేది కేవలం ఆట అనేది కాదండి, జీవితం గురించి కొన్ని పాఠాలు అనేవి మనకు నేర్పిస్తుంది. వ్యక్తిగతంగా ఉదాహరణకి స్వయ నియంత్రణ, గెలిచినప్పుడు అహంకారం ఎలా ఉండకూడదు, ఓడిపోయినప్పుడు ఎలా ఓడిపోవాలి, స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో ఎలా ఓడిపోవాలి, ఎంత మనం పడినా మళ్ళీ లేచి ఎలా పరిగెత్తాలి, ఒక్క గేమ్ అయిన తర్వాత నెక్స్ట్ గేమ్ పై అయితే దృష్టి పెట్టి మళ్ళీ మళ్ళీ ఎలా మనం ప్రయత్నం చేయాలి, టీం వర్క్ ఎలా ఉండాలి, నేను ఒక్కడే బలంగా ఉంటే సరిపోదు, నా పక్కన టీంని కూడా ఎలా ఆదుకోవాలి, నాకు ఉన్న లోపం ఏంటి, నాకున్న స్ట్రెంగ్త్ ఏంటి, పక్కన వాళ్ళు ఉన్న లోపం ఏంటి, స్ట్రెంగ్త్ ఏంటి, ఇద్దరు కలిసి కలవాలంటే ఏం చెయ్యాలి. ఇదంతా చేసేటప్పుడు కొన్ని జీవిత పాఠాలని మనకు అద్భుతంగా నేర్పించే స్పోర్ట్స్ మన ఆరోగ్యాన్ని కాపాడడం, మానసిక బలాన్ని కాపాడడం, సమాజం ప్రతి మన కర్తవ్యాలను కూడా మనకు నేర్పిస్తూ పోతాయి. చాలా వరకు మనం చూసేది చక్కటి స్పోర్ట్స్ మ్యాన్ అయితే సమాజంలో కూడా చక్కగా ఒక సిటిజన్ లాగా కూడా ఉంటారు, వాళ్ళ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది, వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. అంటే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే స్పోర్ట్స్ అనేది జీవితంలో ఒక భాగం. అదేమో కొన్ని స్పోర్ట్స్ మ్యానే ఆడాలనేది లేదండి, అందరికీ ప్రొఫెషనల్ అయ్యే అదృష్టం దక్కదు. గంట అరగంట మనం చేసినా కానీ we are all sports men. చాలా సంతోషంగా మనం ఇక్కడికి వచ్చినప్పుడు మేము కూడా.
అయితే అన్ని ఆటలకి సౌకర్యాలు కల్పించేది కలెక్టర్ గారు స్పోర్ట్స్ మ్యాను, అదేవిధంగా మన ఎంపీ గారు కూడా స్పోర్ట్స్ మ్యాను. వాళ్ళకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఆయన గారు కూడా అక్కడ నిర్మాణం చేపిస్తున్నారు కాబట్టి ఆయన గారు వచ్చినప్పుడు దీన్ని కూడా కొద్దిగా పరిశీలించి అదే స్టాండర్డ్స్ తోటి అంతకంటే మిన్నగా ఉండేటట్టుగా ఎంపీ గారు కూడా దీన్ని పర్సూ చేయాలి. దీన్ని పూర్తి చేసిన తర్వాత చక్కటి నిర్వహణ ఉండాలి. ప్రతి ఆస్తిని కూడా నిర్వహించుకునేటటువంటి బాధ్యత మంది. కలెక్టర్ గారు చెప్పారు, దేనికైనా సరే ఆటకి ఎట్ట టీం ఉండాలో ప్రతిదానికి కూడా టీం ఉండాలి.
ఇప్పుడు మీ ఉద్యోగస్తులు కూడా జిల్లా యంత్రాంగం నడపాలంటే కలెక్టర్ గారికి కూడా ఒక టీం ఉండాలి. మేము రాజకీయం చేయాలంటే మాకు కూడా ఒక టీం ఉండాలి. ఒక వ్యవస్థ కానీ ఒక సంస్థ కానీ నడవాలంటే టీం వర్క్ ఉండాలి. ఏ ఒక్కళ్ళు కూడా చేసేది కాదు ఇది. కాబట్టి ఆట గెలవాలంటే ఎంత పట్టుదల ఉండాలో, ఎంత టీం వర్క్ ఉండాలో, అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో ఉండాలి, పాలిటిక్స్లో ఉండాలి, సంస్థలో ఉండాలి, వ్యవస్థలో ఉండాలి. ప్రతి దాంట్లో కూడా టీం వర్కే మనల్ని బయటేస్తుంది తప్ప వ్యక్తిగతంగా నేనేదో సాధిస్తాను అని చెప్పి నాదే గొప్ప అనుకుంటే అది ఎప్పుడూ సాధ్యం కాదు. కాబట్టి అడ్మినిస్ట్రేషన్ టీముని, పొలిటికల్ టీముని అందరినీ సమన్వయం చేసుకొని ఇటువంటి సౌకర్యాలు కల్పిస్తే భవిష్యత్ తరాలకి మార్గం చూపిన వాళ్ళం అవుతాం. ఈనాడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వాటిలో ఇప్పుడు వరకు భారతదేశం అనుకున్నంత గొప్పగా లేదు, ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్పోర్ట్స్ మ్యాన్. ఆయన ఎక్కడన్నా ఫుట్బాల్ ఆడుతుంటే కారు దిగి వెళ్ళి ఫుట్బాల్ ఆడే తత్వం. అందుకని ఆయనకు కూడా ఇటువంటి అన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి. హైదరాబాద్లోనే కాదు.
స్పోర్ట్స్ అనేది కేవలం ఆట అనేది కాదండి, జీవితం గురించి కొన్ని పాఠాలు అనేవి మనకు నేర్పిస్తుంది. వ్యక్తిగతంగా.